మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. రాధా మనోహర్ దాసు నా వీడియో కింద ఒక కామెంట్ పెట్టాడు. ఆ కామెంట్ ఏంటంటే, మీరు సిలువలో వేలాడుతున్న శవాన్ని నమ్ముకోమని మీరు చెప్తున్నారు, కొండనెత్తిన గోవిందును నమ్ముకోకపోయినా పర్లేదు అని మేము చెప్తున్నాము అని నాకు కామెంట్ పెట్టాడు. ఎంత హాస్యాస్పదంగా, ఎంత వెర్రితనంగా ఈ కామెంట్ ఉందంటే, ఈ కామెంట్ని సరిగ్గా ఆలోచిస్తే నాకు నిజంగా చాలా సంతోషం కలిగింది. ఎందుకు సంతోషం కలిగిందంటే, నిజమే, అతను నిజమే చెప్పాడు. మనము సిలువ వేయబడిన యేసుక్రీస్తుని నమ్ముకోమని చెప్తున్నాం, ఎస్, అక్కడ వరకు ఓకే. కానీ అతను ఇంకొక విషయం ఒప్పుకుంటున్నాడు, కొండనెత్తిన గోవిందుని నమ్ముకోకపోయినా పర్లేదు అని మేము చెప్తున్నాము అంటున్నాడు. అంటే నమ్ముకోకపోయినా పర్లేదు అని ఇతను చెప్తున్నాడంటే అతను దేవుడనా, దేవుడు కాదు అనా? దేవుడైతే అందరూ నమ్ముకోవలసిందే కదా. దేవుడైతే దేవుణ్ణి నమ్ముకోకపోతే మనం ఎలా బ్రతుకుతాం? దేవుణ్ణి నమ్ముకోకపోతే, దేవుణ్ణి అనుసరించకపోతే, దేవుని సహాయం లేకుండా ఈ భూమి మీద ఉన్న మానవుడు ఎలా జీవించగలుగుతాడు? ఒకవేళ ఇతగాడు ఏ కొండనెత్తిన గోవిందునైతే ఆరాధన చేస్తున్నాడో, ఏ కొండనెత్తిన గోవిందునైతే ఇతను పూజ చేస్తున్నాడో అతన్నంట నమ్ముకోకపోయినా పర్వాలేదంట. అదే మేము చెప్తున్నాం. మేము చెప్పేది ఏంటి? వాళ్ళని నమ్ముకోకపోయినా పర్లేదు, నమ్ముకుంటే వచ్చేది లేదు, నమ్ముకోకపోతే పోయేది కూడా లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోకపోతే అసలు జీవితానికి రక్షణే లేదు, మనశ్శాంతి లేదు, శాపానికి పాపానికి విడుదల లేదు, నిత్య జీవం లేదు. ఎందుకంటే మన శాప పాపముల కొరకు ఈ లోకానికి దిగివచ్చి మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన దరిద్రుడిగా మారి మన కొరకు తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన మహనీయుడైన ఆయన నిజమైన దేవుడు. ఆయన నమ్ముకోకపోతే ఈ భూమి మీద ఉన్న ఏ మనిషి జీవితమైనా వ్యర్థమే. అయితే ఇతను ఒక మాట ఒప్పుకుంటున్నాడు, ఇతన్ని నమ్ముకోకపోయినా పర్లేదు, ఎవరిని కొండనెత్తిన గోవిందుని నమ్ముకోకపోయినా, ఇతను ఆ మతంలో ఉండి కూడా ఆ మతంలో ఉన్న దేవుణ్ణి మీరు నమ్ముకోకపోయినా పర్లేదని చెప్తున్నాడంటే దీనిని బట్టి అతని క్లారిటీ ఏంటో తెలుసా? మేము మా మతం కాబట్టి మేము ఆరాధిస్తున్నాం కాబట్టి, కానీ వీళ్ళెవరు దేవుళ్ళైతే కాదు, వీళ్ళ వల్ల మనకు వచ్చేది కూడా ఏమీ లేదని అతనికి క్లారిటీ ఉంది. కనీసం ఆ క్లారిటీ వినే ప్రజలకు కూడా, అతన్ని అనుసరించే వాళ్ళకు కూడా వస్తే బాగుండును. అతనే చెప్తున్నాడు కదా, ఈయన్ని నమ్ముకోపోయినా పర్లేదు కదయ్యా. అప్పుడు వాళ్ళు అడగాలి, మరి ఇంకెందుకయ్యా మనం నమ్ముకుని ఇందులో ఉంటున్నాము అని అంటే, అంటే మనం మన మతం కాబట్టి ఉంటున్నాం రా అందులోని, అంతే తప్ప దానివల్ల నమ్ముకున్నా వచ్చేది లేదు, నమ్ముకోకపోతే పోయేది కూడా లేదని క్లారిటీ ఇస్తాడు. నిజమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని అర్థం చేసుకుని ఎవరిని నమ్ముకోవాలో తెలుసుకోండి, ఎవరిని నమ్ముకోకపోయినా పర్వాలేదో కూడా తెలుసుకోవాలని ప్రేమతో ఈ విషయం మీకు తెలియపరుస్తూ ఉన్నాను.